నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల ధర అనేది ఎంత అనేది ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పెబ్బేరు మార్కెట్లో అయితే సో మార్కెట్కి అయితే పెద్దగా అయితే గేదెలు అయితే ఏం రాలేదు, పాలు ఇచ్చేటివి చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 8 కావస్తుంది, అయినా కూడా మార్కెట్ అయితే ఏం లేదు, చాలా డల్గా ఉంది మార్కెట్. ఇది పెబ్బేరు మార్కెట్. ఈ మధ్యన అయితే గేదెలు అయితే ఒక 3 వారాల నుంచి చూస్తున్నా నేను, పెద్దగా ఎక్కువ అయితే ఏం రావట్లే మార్కెట్కి, చాలా తక్కువ వస్తున్నాయి గేదెలు పెబ్బేరు మార్కెట్కి అయితే. అండ్ ఇక్కడైతే ఉన్నాయి ఒక 2 గేదెలు, అడుగుదాం మరి వ్యాపారస్తులు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. మరి రేట్ ఎంత చెప్తుండో చూద్దాం ఒకసారి అయితే. అన్న ఏం చెప్తున్నారు రేటు? 1,20,000. ఎన్ని ఈతలే? రెండు తొలసూరు పడ్డలేనా? 1,20,000 అయితే రేట్ చెప్తుందంట. తొలసూరు పడ్డలు పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినవి. తొలసూరు పడ్డలు అంటే ఇక్కడ వచ్చేసి వ్యాపారస్తుడు కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండు. మార్కెట్లో అయితే నేను చెప్పని అవసరం లేదు, గేదెలు అయితే ఏం లేవు ఆల్మోస్ట్. అసలు మంచి గేదెలు అనేటివి పెబ్బేరు మార్కెట్కి అయితే రావట్లే. ఇప్పుడు ఇవతల కూడా మార్కెట్ అయితే ఇవి వచ్చేసి ఇక్కడ చిన్న సైజు దున్నపోతులు, నెక్స్ట్ చిన్న సైజు పడ్డలు అయితే ఉంటాయి. ఆ మార్కెట్ కూడా ఖాళీ ఉంది అలా మార్కెట్ అయితే. ఈ వారం ఏంటంటే బక్రీద్ పండుగ అనేది ఉంది కాబట్టి అందుకని వ్యాపారస్తులు అయితే ఎక్కువ రాలేదు మార్కెట్కి. అందుకే నాకు ఈ గేదెల రేట్లు ఏమన్నాడు, ఒక గేదె కూడా కొద్దిగా అంటే చూడడానికి మంచిగా అనిపించట్లేదు, అంటే పాలిచ్చే గేదెలాగా అయితే అనిపించట్లేదు, పెద్ద సైజు గేదెలాగా అయితే లేవు, అన్నీ ఎముకల మీద వేసుకొని ఉన్నాయి గేదెలు. వీటిని రేట్లు ఏమని అడుగుదాం. ఇక్కడ ఉన్న గేదె వచ్చేసి ఇదైతే ఒక రేంజ్లో పొడవడానికి అయితే వస్తుంది. మరి దీన్ని కొన్న వాళ్ళు ఎలా కొన్నారో, మరి తీసుకున్న వాళ్ళు ఎలాగ భరిస్తారో తెలియదు. మరి గేదె అయితే ఇది మనుషులను చూడడానికి పొడసడానికి అయితే వస్తుంది, ఇలాగైతే వస్తుంది, ఇలాగైతే వీళ్ళకైతే పొడసడానికి వస్తుంది.
దీని అయితే బండికి అయితే ఎక్కేయాలని చూస్తుండ్రు. ఇది మార్కెట్లో అయితే అందరం పొడచడానికి అయితే వస్తుంది పెబ్బేరు మార్కెట్లో అయితే, అందుకని.
అడుగుతుందంటే రెండు కలిసి. దూరం దూరం దూరం
ఇదైతే పొడవడానికి అయితే వస్తుంది గేదె.
ఫస్ట్ ఏం ఉన్నాయి కానీ డోర్ తీయండి ఫస్ట్, లేకపోతే ఆటోలకి ఎక్కానో డోర్ తీయండి. లోపలికి ఎక్కండి, లోపలికి లోపలికి ఎక్కి డోర్ తీయండి. ఏం లేదు, ఏం లేదు, ఆ బర్రెని ఇస్తాడు కదా, ఆ బర్రెని ఇస్తాడు కదా రాదా?
వీళ్ళైతే చెప్తుండ్రు కానీ ఇదైతే అసలు మాట వినట్లే గేదె. అది ఎవరిని ఓడిస్తుందో కూడా తెలియట్లేదు. ఇలాంటి గేదెలు రైతులు తీసుకొని డైరీ ఫామ్ వాడాలంటే ఎట్లా? బండిని గుద్దేస్తుంది.
పైకి ఓయ్, పైకి ఎక్కండి, పైకి ఎక్కి తాడు కట్టాలి మళ్ళా. పైకి ఎక్కి తాడు కట్టాలి.
తాడు ఇడవడానికి పోయినా కూడా అది పొడచడానికి వస్తుంది.
అరే అది ఏం దేవత అయినా ఎవరి మీద అడిగిన దేవత అయినా ఇక్కడ పోయి దేవత.
అరే ఇస్తాడే.
దానికి ఉన్న తాడు ఇప్పాలంటే భయపడుతున్నారు.
డ్రైవర్ గారు వచ్చి వస్తుంది.
ये बड़ा है राज पे बड़े।
ఇదైతే తాడు మాత్రం తెంపుకున్నది అనుకో, అది ఎవరికి మాట వినదు అది. దానికి ఇంకొకటి తాడైతే పెద్దగా వేసిండ్రు కాబట్టి నిలబడుతుంది, లేకుండా ఉంటే నిలబడదు అది. తాను తెంపుకొని అయినా వెళ్ళిపోతుంది అది, అలాగుంది మార్కెట్. ఎవరు పోయినా కూడా పొడచడానికి వస్తుంది అది.